有，我们在哪嘞？ గారి వరదంతిని పురస్కరించుకొని కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీలంతా ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఘనంగా పూలమాలలు వేసి ఇవాళ అర్పించడం జరిగింది జ్యోతిరావు పూలే గారు పదకొండు నాలుగు పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో జన్మించారు ఈయన జన్మించినప్పటికే మనోధర్మ మంత్రి మంది ధర్మం ఇక్కడ చాలా పరిపాలనటువంటి సమస్య ఉంది అప్పుడు ఆడవారికి ఎలాంటి స్వాతంత్రం లేనటువంటి అప్పుడు తమ సమాజం అలాంటి పరిస్థితుల్లో జ్యోతిరామ్ పూలే గారు ఈ వ్యవస్థను ఈ వ్యవస్థ నిర్మూలించాలనేటువంటి ఉద్దేశంతో దగ్గర విద్యను ముందుకు తీసుకురావాలని ఈ విద్య తీసుకురావడానికి ఆయన ట్టుకున్నటువంటి వ్యక్తుల్లో మొదటి మొదటి మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మహాత్మా జ్యోతిరావు పూల గారు చెప్పేసి ఘంటాపదంగా చెప్పవచ్చు మన డాక్టర్ అంబేద్కర్ గారు కూడా మహాత్మరావు పూలే మహాత్మా పూలే గారిని గురువుగా భావిస్తున్నారు గురువుగా భావిస్తే భావించేటువంటి వాడు తర్వాత తన భార్యను తన భార్యను తనే ఇంకే చెప్పి ఉపాధ్యాయులు చేసి పూల గారు తన భార్యతో కలిసేసి విద్యను వ్యాప్తి చేయడానికి ఆయన ఎంతో ప్రయోజనం చేశారు తర్వాత చిన్న చిన్న నాటకాలు ఆయన తయారు చేసి ఆ నాటకాల ప్రదర్శన ద్వారా విద్య ద్వారా ఎంత అభివృద్ధి ఉంది విద్య ద్వారా ఎంత ఎదుగుదల ఉంది అన్నటువంటి విషయాన్ని కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారు సమాజానికి తెలియపరిచారనమాట తృతీయ రత్న అన్నటువంటి ఒక నాటకాన్ని ఆయన రచించినటువంటి నాటకాల్లో మంచి పేరు ప్రఖ్యాతలు కాల్సినటువంటిది అలాగే గులాం అన్నటువంటి ఒక గ్రంథాన్ని కూడా రాశాడు ఆ గులాంగిరి అన్నటువంటి గ్రంథం కూడా ఎంతో పేరు ప్రఖ్యాతలు రావడం జరిగేది అదే సత్య సత్యశోధన్ సమాజం అన్నటువంటి ఒక సమాజాన్ని ఆయన నిర్మూలించి ఆ సత్యశోధన సమాజం ద్వారా వితంతువులకు ఆశ్రయం కల్పించాడు తర్వాత చిన్నపిల్లలకు ఆశ్రయం కల్పించాడు దలకు ఆదరం కల్పించాడు ఎన్నో విధాలైనటువంటి పాఠశాలలు కూడా ఆయన కల్పించడం కూడా జరిగింది ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే అప్పుడే పద్దెనిమిది వందల ఇరవై ఏడో సంవత్సరానికి అప్పటికే పెట్టుకున్నటువంటి దురాచారాలు కులాచారాలను వీటిని ఒలిసి పట్టి వదిలి దురాచారాలు వీటిని మీరన్నింటినీ ఈ భారద్రోలాలి అన్నటువంటి ఉద్దేశంతో నేను అప్పుడే నడువు కట్టినటువంటి మహాత్ముడు ఎవరైనా ఉన్నారంటే ఒక మహాత్మారావు పూజె మహాత్మా జ్యోతిరావు పూజె అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను అంతేకాకోకుండా ఈయన ఇప్పటికే కార్మిక సంఘంలో పితామహుడైనటువంటి లోఖండ అన్నటువంటి ఒక వ్యక్తి యొక్క సహాయ సహకారాలతో కూడా ఈయన ఆ కార్మికులకు సంబంధించినటువంటి వ్యవస్థను కార్మికులు అప్పటికి ఆర్థిక సమా అసమానత్వాన్ని గురించి కూడా ఆయన ద్వారా కూడా ఈయన బయట ప్రపంచడానికి చెప్పడం జరిగింది అంతేకాకుండా ఎన్నో శరణాలయాలను కూడా స్థాపించి శరణాలయాల ద్వారా కూడా లేదా బడుగు బలహీన వర్గాలకు కూడా అందరికీ చేయడానికి మహోన్నతమైనటువంటి నీటి జ్యోతిరాబాబు జ్యోతిరా పూజ్య అప్పటికీ విద్య ఈయన ప్రతి ఒక్కరికి చెప్తున్నటువంటి సమయంలో వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఈ కుమారుడు ఈ విధంగా విద్యను మందు సమాజం ఉన్నటువంటి విద్య విషయంలో కూడా ఈ విధంగా ఈ కుమారుడు అందరికీ విద్యను బోధిస్తున్నాడు అని చెప్పడం మూలంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇక్కడ బయటకు పంపించడం జరిగింది అప్పుడు భార్య ఇతనే కలిసేసి బయటకు వచ్చేసి అనేక రంగాలైనటువంటి శరణాలయాలను అనేక రకాలైనటువంటి సమాజాలను స్థాపించి అప్పటికే చైతన్య చెప్పినటువంటి మహానుభావుడు ఎవరన్నా చదువుకోదగ్గ మహానుభావుడు ఎవరన్నా ఉన్నాయంటే ఈ జ్యోతిరావు పూజ అని చెప్పేసి చెప్పచ్చు చూడండి ఇక్కడ మహాత్మా అన్నటువంటి పేరు కూడా ఆయనకు దక్కిందంటే ఆయన యొక్క దశ విశల ఎంతగా ప్రాకిందో తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది మహాత్మారావు మహాత్మా జ్యోతిరావు పూజ యొక్క జీవిత విధానాన్ని ఆయన ప్రవేశపెట్టినటువంటి సంస్కరణను తర్వాత ఆయన ఎన్లైట్ చేసినటువంటి విద్యను తర్వాత ఎస్పెషల్లీ ఆయన లేడీస్ పైన పోరాడినటువంటి ఉద్యమాన్ని కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అలానాడు అలాంటి మహానుభావులు ఎంతో కష్టించి శ్రమించి చేస్తే ఇప్పుడు ఈ రోజుకి ఆ ఫలితాలను మనం అనుభవిస్తూ ఉన్నాం ఆ ఫలితాలను మనం చూస్తూ ఉన్నాం కాబట్టి మహాత్మా జ్యోతి పూలేరావు యొక్క జీవితం మనకు ఆదర్శం వీళ్ళు మనం ఎప్పుడూ నిత్యం ఏదో చేయందుకో వద్దందుకో కేవలం మనం స్మరించుకోవాల్సినటువంటి ఆవశ్యకత లేకోకుండా నన్ను నిత్యం ఆయన్ను స్మరించుకుంటూ ఆయన యొక్క ఆశయాల్లో మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మహాత్మారావు పూలే గారికి వందనాలు సమర్పించుకుంటు థ్యాంక్ యూ వందనాలు